కుటుంబం కుటుంబం నాకు ఏదైనా శివ కుటుంబమా శివ కుటుంబంలో సమైక్యం ఎలా ఉంటుందో శివుడు వాహనం ఎద్దు అమ్మవారి వాహనం సింహం ఒక్క చూపు సింహం ఎద్దుకే చూస్తే శివుడు అమ్మవారు ఇద్దరు ఉండరు ఇక్కడ సింహానికి ఎద్దు శత్రు శివుడు మెడలో పాము ఉంటుంది పాముకి ఆహారం ఎలక వినాయకుడు వాహనం ఎలక వినాయక చెబుతున్నాడు ఒక ఎత్తి మళ్ళీ ఆయనకి వాహనం లేదు ఇక్కడ కుమారస్వామి వాహనం నెమలి శివుడు మెడలో పావు ఉంటుంది ఒక్కసారి ఆయన అమలు బయటకు వచ్చి పావును మింగేస్తే ఏమి లేదు శివుడికి ఆభరణాలు లేవు మళ్ళీ లలిత జ్యువెలరీ పోవాల్సిందే ఇంత వైరం ఉందండి కుటుంబంలో ఒక వాహనానికి ఇంకో వాహనానికి పడదు పరమశత్రువులు అందరూ కలిస్తున్నారు ఎందుకు తెలుసా భగవత్ సన్నిధిలో ఉన్నారు కారణం అది భగవత్ సన్నిధిలో ఉన్నారు ఇంత సామరస్యం పరస్పర శత్రువులు వయ జంతువుకి ఇంకో దాంతో పడదు అవన్నీ కలిసి కాభరం చేస్తున్నాయి మనం ఇక్కడ పెళ్లి చేసుకుని మంత్రపూర్వంగా రెండు కోట్లు ఖర్చు పెట్టి పెళ్లి చేసుకున్నాం రెండేళ్ళకి కాపురం చేయలేకపోతున్నాయి ఇక్కడ అప్పుడే డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ అని మూతి ముద్దాపురం తిప్పాం